Hi friends, welcome to Minnu talks. ఈరోజు మనం ఎంతో రుచికరమైన హోటల్ స్టైల్ వెజ్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించేసి ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యేలా చూసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసేయాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా బాయిలింగ్ వాటర్లోనే మనం నూడిల్స్ స్లైస్ వేసేయాలి, చల్లని నీటిలో వేయకూడదు. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. మనకి ఎలా తెలుస్తుందంటే ఆ నూడిల్స్ మొత్తము ఇలా దూరం దూరం విడిపోతాయి. మనం చేయితో ఇలా అన్నా వెంటనే తునిగిపోతాయి. వెంటనే ఇప్పుడు చూసండి ఎలా వచ్చేసాయో. స్టవ్ ఆఫ్ చేసి వాటిని వెంటనే కూల్ వాటర్తో కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ ఆన్ చేసి అందులో రుచికి సరిపడా ఆయిల్ వేసేసి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేయాలి మనం నూడిల్స్కి. ఆయిల్ వేసేసి ఆనియన్స్, తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాలీఫ్లవర్ ఉంటుంది, క్యాబేజీ స్లైసెస్ కూడా వేయాలి. మనం ఇందులో ఇంకా క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నూడిల్స్ చేసేటప్పుడు హై ఫ్లేమ్ ఉండేలా చూసుకోండి, ఎందుకంటే స్మోకీ ఫ్లేవర్ వస్తాయి. టాస్ చేయాలి, బాగా టాస్ చేయాలి. మనం నూడిల్స్ వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ అండ్ కారం, రుచికి సరిపడా కారం, మిరియాల పొడి, కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా అండ్ నా దగ్గర చిల్లీ సాస్ ఉంది, నేను ఓన్లీ చిల్లీ సాస్ యూజ్ చేశాను. కొందరు సోయా సాస్ కూడా యూజ్ చేస్తారు అండ్ టమాటా సాస్, కెచప్ అవన్నీ యూజ్ చేయొచ్చు. బట్ అవన్నీ లేకుండా కూడా ఇంట్లో ఇంత స్టైలిష్ నూడిల్స్ మనం తయారు చేసుకోవచ్చండి. ఆ సాసెస్ లేకపోయినా ఏం కాదు. నేను జస్ట్ చిల్లీ సాస్ యూజ్ చేశాను, అంతే. ఎంతో రుచికరమైన నూడిల్స్ తయారవుతాయి. మనం టెన్ మినిట్స్ బాగా టాస్ చేసేసుకుంటే అయిపోద్ది. Thank you for watching. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో.